గురుగారు, ఉత్తర వాయువ్య వీధి పోటుతో జరిగే అనర్థాలు ఏ విధంగా ఉంటాయి?
ఉత్తరంలో వాయవ్యము ఒక భాగము, అంటే ఉత్తరము ఒక వంద అడుగులు ఉందనుకోండి, ఉత్తరం కొలత, ఉత్తర భుజము, ఆ వంద అడుగుల్లో దాదాపు ఇరవై ఐదు అడుగులు ఈశాన్యము వైపు వచ్చేది తూ ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఆ పడమర వైపు వచ్చే ఇరవై ఐదు అడుగులు అంటే పావు భాగము ఉత్తర వాయవ్యం అవుతుంది. ఈ రెండింటి మధ్యలో వచ్చే యాభై అడుగుల భాగం ఏదైతే ఉంటుందో అది ఉత్తరం అవుతుంది. సో నేను ఉత్తర వాయవ్యము veedhi potu గురించి చెప్పటానికి ఈ విశ్లేషణ అవసరం. ఉత్తరంలో మనకి మొత్తం ఎంత నిడివి ఉందో అందులో పావు భాగము, దాదాపు పావు భాగము వాయవ్యం వైపు అంటే పడమర వైపు ఉండే భాగాన్ని ఉత్తర వాయవ్యం అంటాం. వాయవ్యంలో రెండు రకాలు, ఒకటి ఉత్తర వాయవ్యము, ఒకటి పశ్చిమ వాయవ్యము. ఈ పశ్చిమ వాయవ్యము గురించి తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు ఉత్తర వాయవ్యంలో ఎన్నో రకాల దోషాలకు రావటానికి ఈ మూలలో ఎక్కువ ఆస్కారం ఉంటుంది. వాయవ్యం మూతపడటం కానీ, వాయు ఉత్తర వాయవ్యం veedhi potu కానీ, వాయవ్యంలో బావి ఉండటం కానీ, ఇట్లా అనేక రకాల దోషాలు ఉంటాయి. అందులో veedhi potu మాత్రమే మనం ఇప్పుడు విచారించవలసి వస్తే, ఉత్తర వాయవ్యము veedhi potu అనేక రకాల కలహాలకి కారణం. కలహాలు, కోర్టు వ్యవహారాలు, వ్యసనాలు, ధన నష్టం, వీటన్నిటికీ కూడా ఉత్తర వాయవ్యం veedhi potu కారణం అవుతుంది. ఇదే కాకుండా మానసిక సమస్యలు, ఈ నాలుగైదు దోషాలు ఈ ఉత్తర వాయవ్యము veedhi potu వలన వచ్చేటటువంటి ఫలితాలు. దోషమేమిటి? ఉత్తర వాయవ్యము veedhi potu, వాటి వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఇవన్నీ. అందుకని ఉత్తర వాయవ్యము veedhi potu ఉండేటటువంటి స్థలము కానీ, ఉత్తర వాయవ్యము veedhi potu ఉన్నటువంటి గృహము కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడూ కొనకూడదు. ఈ వీధి పోట్లు ఎట్లాంటివంటే చూడటానికి చాలా చిన్నగా కనపడతాయి, కానీ వీటి వల్ల వచ్చేటటువంటి నష్టాలు మాత్రం విపరీతంగా ఉంటాయి. వీధి పోటుకి నివారణ చర్యలు ఉన్నాయి, కానీ veedhi potu ఉన్నటువంటి స్థలము కానీ ఇల్లు కానీ కొనుక్కొని దానికి నివారణ చర్యలు చేయటము వివేకము కాదు.
ఓకే.
అటువంటివి వద్దనుకోవాలి, అట్లాంటివి కొనకూడదు. ఒకవేళ కొన్న తర్వాత veedhi potu రావచ్చు, అటువంటప్పుడు దానికి సులభమైన పరిష్కార మార్గాలు చేసుకోవాలి. ఎప్పటికైనా ఒరిజినల్ ఒరిజినలే.
ఉమ్.
ఇక దానికి మనము చిన్న చిన్న రెమెడీస్ ఇవన్నీ కూడా రెమెడీస్ కిందకే వస్తాయి. కానీ ఆ దోషాల యొక్క సాంద్రతని ఈ రెమెడీస్ బాగా తగ్గిస్తాయి, క్రమంగా తగ్గిస్తాయి, ఒక్కసారి తగ్గించవు. కాబట్టి ఉత్తర వాయవ్యము veedhi potu ఉన్నప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కంక్లూడ్ చేద్దాము.
ఉమ్.
ఉత్తర వాయవ్యము దోషము వలన కలిగేటటువంటి నష్టాలు ఏమిటంటే మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాజ్యాలు, కోర్టు వ్యవహారాలు, పనిలో సానుకూలత లేకపోవటము, ఇట్లాంటివన్నీ కూడా చాలా వ్యసనాలు, అలవాట్లు. అలవాట్లు వేరు, వ్యసనాలు వేరు. అలవాటు అంటే ఎప్పుడో ఒకసారి చేసే పనిని అలవాటు అంటారు. వ్యసనం అంటే అది లేకుండా ఉండలేకపోవటం. ఒకరికి తాగుడు అలవాటు ఉందనుకోండి, ఎప్పుడో ఒకసారి తాగుతారు, అది ఆ వ్యసనం కిందకి రాదు. వ్యసనం అంటే అది లేకుండా ఉండటం, రోజు తాగటం, ఇట్లాంటివి అన్నమాట.
ఉమ్.
అది లేకపోతే ఉండలేకపోవటం, అది వ్యసనం. సో ఇట్లాంటివి చెడు ఫలితాలు ఉంటాయి కాబట్టి ఇటువంటి దోషాలు ఉన్న వాటి గురించి జాగ్రత్త పడటం మంచిది.